ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. కంసవధానంతరం కృష్ణ బలరాములు దేవకీ వసుదేవులను బంధ విముక్తులను చేస్తారు. తమలోని దైవత్వాన్ని తల్లిదండ్రులు గుర్తించకుండా వారిని మాయను ఆవహింపచేస్తాడు కృష్ణయ్య. వెంటనే దేవకీ వసుదేవులు కృష్ణ బలరాములను తమ పుత్రులుగానే భావిస్తారు. ప్రేమతో ఆలింగనం చేసుకుంటారు. కంసుని భయం వల్ల మీకు సేవ చేయలేకపోయాము అని క్షమాపణ పెడతారు కృష్ణ బలరాములు దేవకీ వసుదేవులను. ఉగ్రసేనుని యాదవులకు రాజుగా చేస్తాడు కృష్ణయ్య. కంసుని భయం వల్ల పారిపోయిన వారిని, విదేశాలకు వెళ్ళిపోయిన వారిని పిలిపించి ఎప్పటిలా వారి వారి స్థానాల్లో ఉండేట్లుగా చేస్తాడు. గోపాలకులతో, నందునితో ఇక్కడి పనులు చక్కబెట్టుకుని వస్తాము, మీరందరూ ఇక గోకులానికి వెళ్ళండి అని అనేకానేక కానుకలతో వారిని వెనక్కి పంపుతాడు. గోపల్లెలో విలపిస్తున్నటువంటి యశోదకు నందుడు కృష్ణయ్య కథనంతా వివరించి చెప్పి ఉపశమింపచేస్తాడు. వసుదేవుడు బలరామకృష్ణులకు యథాయోగ్యంగా యజ్ఞోపవీత సంస్కారం చేయిస్తాడు. గోదానాలు చేస్తాడు. గర్గాచార్యుని దగ్గర బ్రహ్మచర్య వ్రతధారణతో సాందీపురుషి వద్ద గురుసేవ చేసి సకల విద్యా పారంగతులవుతారు బలరామకృష్ణులు. పాంచజన్యుడు అనే రాక్షసుని చంపి వాడి వద్దనున్న పాంచజన్య శంఖం తీసుకుని యమపురికి వెళ్ళి శంఖం పూరిస్తాడు. యమధర్మరాజుతో నీవు తీసుకుని వచ్చిన మా గురుపుత్రుని తిరిగి ఇవ్వమంటాడు. దైవాజ్ఞకు తిరుగులేదు అని కృష్ణ భగవానుకి నమస్కరించి ఆ పిల్లవానిని తిరిగి ఇస్తాడు యమధర్మరాజు కృష్ణునికి. కృష్ణుడు గురుపుత్రుని తీసుకుని వెళ్ళి గురుదక్షిణగా గురువుగారు ఆయన భార్య కోరిన విధంగా సమర్పించి వారిని ఆనందింపచేస్తాడు.
శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పిన ఈ కథ మనం నిన్నటి రోజున విన్నాం. అది సంక్షిప్తంగా మననం చేసుకున్నాం. ఇక ఈరోజు సర్వాపరాధనాశాయ సర్వపాపహరాయ చ దేవదేవాయ దేవాయ నమోస్తు పరమాత్మనే. శ్రీమద్భాగవతం దశమస్కంధం నలభై ఆరవ అధ్యాయం. ఉద్ధవుడు గోకులానికి వెళ్ళుట. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు, ఓ పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణుడికి ప్రియమైన సఖుడు, సాక్షాత్తు బృహస్పతికి శిష్యుడు ఉద్ధవుడు. ఆ ఉద్ధవుడిని గోవిందుడు ఏకాంతానికి తీసుకుని వెళ్ళి చేతిలో చెయ్యి వేసి ఇలా చెప్పాడు. ఓ ఉద్ధవా, నువ్వు గోకులం వెళ్ళి మా తల్లిదండ్రులతో మాట్లాడి వారిని సంతోషపెట్టి నా వియోగంతో విరహం అనుభవిస్తున్న గోపికలకి నా సందేశం అందించి వారి సంతాపాన్ని దూరం చెయ్యి. నేను గోకులాన్ని విడిచిపెట్టినప్పటి నుంచి గోకులంలో స్త్రీలు నన్ను తలుచుకుంటూ వియోగంతో కలవరపాటుతో ఉన్నారు. వాళ్లతో నేను తొందరగా వస్తానని చెప్పాను. కేవలం ఈ కారణం వలననే ఆ స్త్రీలు మహాకష్టాన్ని దిగమింగుతూ ఉన్నారు. గోవిందుడి మాటలు విని ఉద్ధవుడు స్వామి సందేశాన్ని తీసుకుని రథంలో నందరాజు యొక్క గోకులానికి బయలుదేరాడు. ప్రయాణం చేసి సాయంత్రానికి గోకులం చేరాడు. శ్రీకృష్ణుడికి ప్రియమైన అనుచరుడు వచ్చాడని తెలిసి నందరాజు వెళ్ళి సంతోషంగా ఆయనని కలిశాడు. ఆ తరువాత ఆయన చేత మహారుచికరమైన భోజనం చేయించి పాయసం తినిపించాడు. ఆయనకి తరువాత చక్కటి శయ్యని ఏర్పాటు చేసి ఆయన పాదాలు ఒత్తుతూ ఆయన ప్రయాణం బడలికని తీర్చాడు. ఆ తరువాత నందుడు ఉద్ధవుడిని ఇలా అడిగాడు. ఓ ఉద్ధవా, చెప్పండి, శూరసేనుడి పుత్రుడు నా మిత్రుడు వసుదేవుడు తన కుటుంబ సహితంగా కుశలమే కదా? గోవిందుడు తన తల్లి యశోదను, నన్ను, గోప బాలురను, అలాగే గోపికలను ఎప్పుడైనా తలుచుకుంటున్నాడా? ఓ ఉద్ధవ, శ్రీకృష్ణుడి పరాక్రమము, లీలతో కూడిన అతని క్రీగంటి చూపు, చిరునవ్వు, తీయని మాటలు మేము తలుచుకున్నప్పుడు మా అంగాలన్నీ పులకరించిపోతాయి. అతని పాదాల చిహ్నాలతో విభూషితమైన పర్వతము, నది, వనంలోని ప్రదేశాలు మేము చూసినప్పుడు మా మనస్సులు శ్రీకృష్ణమయం అయిపోతాయి. మేము బలరామకృష్ణులను దేవతలతో ఉత్తములుగా పరిగణిస్తాము. దేవతల మహత్కార్యాన్ని సిద్ధింపచేయడం కోసం వారిద్దరూ అవతారాలు ధరించి జన్మించారు.
ఇవి గర్గమహాముని చెప్పిన మాటలు. ఈ విధంగా నందరాజు గోవిందుడిని తలుచుకొని కళ్ళలో ప్రేమాశ్రువులు నిండగా శ్రీకృష్ణునిపైన పుత్రభావంతో పులకించిపోయి ఇంకా మాటలు రాక మౌనంగా ఉండిపోయాడు. నందరాజు నోటి ద్వారా శ్రీకృష్ణుని విషయాలు చెప్పించి యశోదాదేవి కూడా ఆనందాశ్రువులు తన కళ్ళలో నింపుకుంది. వారిద్దరికీ శ్రీకృష్ణునిపై గల పరమ ప్రేమను చూసి ఉద్ధవుడు నందుడితో ఇలా అన్నాడు. ఓ నందరాజా, ఈ సంసారంలో సంపూర్ణ ప్రాణులలో మీరిద్దరూ ప్రశంసకి పాత్రులు. ఎందుకంటే జగద్గురు శ్రీమన్నారాయణుడిపైన మీకు ఎనలేని భక్తి ఉంది. బలరామకృష్ణులు ఈ జగత్తుకి బీజము, కారణము, ప్రధాన పురుషులు. ఏ పురుషుడు శ్రీకృష్ణ భగవానుడిలో మరణ సమయంలో ఒక్క క్షణం మాత్రమైనా మనసును లగ్నం చేస్తే వాడు శీఘ్రంగా కర్మవాసనలను త్యజించి శుద్ధ సత్వమయుడైపోయి పరమగతిని పొందుతాడు. ఎప్పుడూ నారాయణుడి రూపమైన ఇద్దరు పుత్రులలో మీరు నిరంతర భక్తిభావంతో ఉంటారు కాబట్టి ఇంకా మీకు చెయ్యాల్సినది ఏముంది? శ్రీకృష్ణుడు కొద్ది రోజులలో గోకులానికి వస్తాడు. మీరు దుఃఖించకండి. కాష్టంలో నిప్పు దాగి ఉన్నట్లు మీ అంతఃకరణాలలో ఎప్పుడూ శ్రీకృష్ణుడు ఉంటున్నాడు. గోవిందుడు మీకు మాత్రమే పుత్రుడు కాదు, ఆయన అందరికీ పుత్రుడు, ఆత్మ, పిత, మాత, ఈశ్వరుడు కూడా. ఓ రాజా, ఈ విధంగా మాటలలో రాత్రి అంతా గడిచిపోయింది. ప్రాతకాలం నందుడి ఇంటి ద్వారం వద్ద స్వర్ణంతో తాపడం చేయబడినటువంటి ఒక రథం ఉండడం వల్ల గోపల్లివాసులు, స్త్రీ పురుషులు అందరూ ఇది ఎవరి రథము అని అనుకోసాగారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో నలభై ఆరవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని నలభై ఏడవ అధ్యాయం ఉద్ధవుడు తిరిగి మధురకు వెళ్ళుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.